మాట్లాడే ముందు ఒక్క మాట, సంస్కారం లేని వాళ్ళు సభ నడుపుతున్నారు, అరుణ గారు ఇంతకుముందే అన్నారు. మరి దాని మీద కూడా సంస్కారం ఎవరికి లేదో కూడా చెప్పాలి, సంస్కారం ఎవరికి కూడా లేదో కూడా చెప్పాలి కదా. సంస్కారం లేని వాళ్ళు సభ నడుపుతున్నారు.
స్పీకర్ మేడం, నేను దయచేసి ఇప్పుడు జానారెడ్డి గారి మీద మాకు చాలా గౌరవం ఉంది.
జానారెడ్డి గారు మీరు పెద్దలు, సీనియర్ సభ్యులు, చైర్ చైర్ను రెస్పెక్ట్ చేయాలి కదండి.
మీ సభ్యురాలు మీ సభ్యురాలు రికార్డ్ అయింది అధ్యక్ష. ఇక్కడ సంస్కారం లేని వాళ్ళు సభ నడుపుతున్నారు అనేటువంటి భాష వాళ్ళు మాట్లాడొచ్చా? ఇది ఇది సంస్కారమేనా? ఇది పద్ధతేనా? ఒక ఒక మాజీ మంత్రివర్యులు, ఒక సీనియర్ శాసనసభ్యురాలు మాట్లాడే భాషనేనా అధ్యక్ష? దయచేసి దయచేసి ఆ సభ్యురాలు ఆ సభ్యురాలు వెంటనే క్షమాపణ చెప్పాలి అధ్యక్ష. లేకపోతే మాత్రం మేము గౌరవ స్పీకర్ గారి ద్వారా చర్య తీసుకోక తప్పదు. ఇది ఇది మంచి సంస్కారం కాదు, ఇది మంచి సాంప్రదాయం కాదు. దయచేసి జానారెడ్డి గారు వెంటనే ఆ సభ్యురాల చేత క్షమాపణ చెప్తూ వారు చేసిన దానికి తప్పిదాన్ని ఒప్పుకొని బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం అధ్యక్ష. ఇదేం సంస్కారం సార్? ఇదేం పద్ధతి సార్? జానారెడ్డి సార్, మీరు మేము తప్పు చేసినా చెప్పిండ్రు. మీ
ఎక్కడ ఇచ్చారు అధ్యక్ష? రైతులకు రుణమాఫీ చేసినారు, రైతు భరోసా ఇచ్చినారు, పన్నెండు వేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు నా కార్మిక ఆటో కార్మిక సోదరులకు ఇచ్చినారు, రైతులకు బోనస్ ఇచ్చినారు. ఏమిచ్చిన అధ్యక్ష? నా విద్యార్థి సోదరులకు స్కూటీలు ఇచ్చినారు అధ్యక్ష. రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి సంతోషంగా పెట్టినారు. ఎక్కడిచ్చిన అధ్యక్ష?
రాష్ట్ర పేదవాళ్ల తరపున పెంచని పెన్షన్ల గురించి, అమలు కాని ఆరు గ్యారంటీల గురించి ప్రశ్నించినందుకు తట్టుకోలేక ఈ రోజు ప్రభుత్వం ఒక కుయుక్తితో మా సభ్యుడిని సస్పెండ్ చేసింది. అందుకే.
Guntakandla Jagdish Reddy, member named by the speaker, may be suspended from the services of the house. The suspend the suspended member is please leave the house.
ఇవాళ నా సస్పెన్షన్ అనేది పెద్ద ఇది నన్ను భయపెట్టించే అంశం కాదు. ఓ ఇంతకంటే ఎక్కువ దుర్మార్గాలను ఎదుర్కొని వచ్చినాం. గివి ఏమి మమ్మల్ని ఆపలేవు, మా గొంతు నొక్కలేవు. ఇంకా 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 బలంగా మా గొంతును వినిపిస్తాం.